హాయ్ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. Happy Sankranti to everyone. Video కొంచెం లేట్ అయిపోయింది అప్లోడ్ చేసేసరికి, పండగ కదా కొంచెం హడావిడి ఎక్కువైపోయింది. భోగి రోజు ఎంత ఇష్టంగా ముగ్గేసాము, మళ్ళీ దాన్ని తీసేయాలంటే అంతే బాధేస్తుంటుంది కదా. భోగి రోజు వేసిండే ముగ్గంతా తీసేసి నైటే అలికేసి పడుకున్నాము. మార్నింగ్ అలికితే మళ్ళీ అది ఆరదు కదా, లేట్ అయిపోతుంది. అందుకోసమే సంక్రాంతి రోజు కూడా నేను అక్క మార్నింగ్ 4కే లేసేసినాం ముగ్గేద్దామని. సంక్రాంతి రోజు మాత్రం ముగ్గు భలే కుదిరింది. ముగ్గు కింద కలర్స్ ఇంకా బాగా కుదిరినాయి. నాకైతే బాగా నచ్చింది ముగ్గు, ఎంత బాగా సెట్ అయిపోయిందో. వీడియోలో అయితే ఇంకా బాగా కనిపిస్తుంది రియల్ కింద, రియల్ గా కూడా బాగుంది, వీడియోలో ఇంకా ఇంకా బాగా అనిపిస్తుంది నాకు చూడడానికి. మనం వేసిన ముగ్గు ఎన్నిసార్లు చూసుకుంటామో కదా, ఎవరైనా చూస్తారు లేదు కానీ నేను మాత్రం మాటి మాటికి బయటకు వచ్చే గేట్ దగ్గర నిలబడి చూస్తూ ఉంటాను ఎంత బాగుందని. మళ్ళీ దాన్ని అసలు తీసే బుద్ధి కూడా అవ్వదు. ఇంకా బయట ముగ్గేసి గడప చెప్పా కదా, మా ఇంటి దగ్గర గడప దగ్గర వేస్తే అసలు ఉండదు. నేను వేసి బయట ముగ్గేసి వచ్చేలోపు సగం పోయింది, అందుకే ఎక్కువ ప్రిఫర్ చేయను లోపల. సో ఏదో చిన్నగా వేసేసి వెళ్ళిపోతాను అంతే. ఇంకా ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ ఓలిగా, అండ్ మా అక్క పెద్ద స్పెషలిస్ట్ ఓలిగలో. సో ఈజీగా చేసేస్తుంది ఓలిగలు, ఎంత సల్పం చేస్తుందో. మేమైతే ఓలిగలు అంటాము, మీరేమంటారు కామెంట్ చేసేయండి. నాకు కూడా ఒక 1 or 2 years back దాకా తెలీదు ఓలికి చాలా పేర్లు ఉంటాయని చెప్పి. మేము మామూలుగా ఓలిగానే పిలిచే వాళ్ళము, ఎన్ని పేర్లు ఉన్నాయో భక్షాలు అవి ఇవి అని చెప్పి. మేమైతే ఓలిగానే అంటాము. అది కాక మేము పెద్దగా చేసుకుంటాం కొంచెం, అందరు చిన్నగా చేస్తుంటారు కదా, వేరే పేర్లు పెట్టింటారు. మీరేమని పిలుస్తారో కంపల్సరీ కామెంట్ చేయండి. మా అక్క ఆల్రెడీ ఓలిగ పిండి మార్నింగే తడిపేసి పెట్టేసి ఉంటుంది. ఇంకా పూర్ణం అంతా గ్రైండర్కి వేసేసిన తర్వాత మేము ఇష్టమైతే మార్నింగే చేసుకుంటాము, లేకపోతే ఆఫ్టర్నూన్ చేసేసుకుంటాము, అది డిపెండ్స్ అపాన్ టైమ్. ఇప్పుడైతే ఓలిగా మా అక్క అంతా మొత్తం దాన్ని చేసేస్తే నేను కాల్చేది. నేనేంటంటే వీడియో తీసుకోవాలా అని ఫుల్ ఎగ్జైట్మెంట్తో నాకు అస్సలు, నేను నా హ్యాండ్తోనే కదా ఇంక తిప్పేయాలి. నేను కింద దాన్ని మార్చేసానంటే మా అక్కతో నాకు మామూలుగా ఉండదు. సో వన్ హ్యాండ్తోనే నేను దాన్ని దీంట్లోకి వేసి మళ్ళీ వేస్తున్నాను. ఓలిగ మాత్రం అస్సలు మాడకూడదు, సో అందుకోసమే ఈ కష్టాలన్నీ. అట్ ఏ టైం నాకు వీడియో కూడా కావాలి కదా, సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వీడియో బాగాలేకపోతే గిన. నాకు ఓలిగ అంటే అంత పెద్ద ఇష్టం ఉండదు, అసలు ఇష్టమే ఉండదు. స్వీట్ అంటేనే చాలా తక్కువగా తింటాను నేను. ఎంత తక్కువ తింటానంటే అదే లాస్ట్ ఆప్షన్ ఉంటుంది, ఇంక అంతకు మించి ఇంక నేను ఎక్కువ ప్రిఫర్ చెయ్యను. ఏమో తెలియదు, అది చిన్నప్పటి నుంచి అలానే. అదే నాన్ వెజ్ లేదా కొంచెం హాట్ ఇలాంటి వడలు అలాంటివి అయితే మంచిగా తింటాను నేను. మీకు స్వీట్ ఎక్కువ ఇష్టమో హాట్ ఎక్కువ ఇష్టమో కామెంట్ చేసేసేయండి. అండ్ మీరందరూ ఈరోజు ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేసేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు నా సైడ్ నుంచి ఎలాంటి వీడియోలు చేయాలని కోరుకుంటున్నారో కామెంట్ చేయండి, నేను అలాంటివి చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye.